ఉప్పల్ నియోజకవర్గం నాచారం డివిజన్లో టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మేడ్చల్ జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, నాచారం డివిజన్ మాజీ అధ్యక్షుడు వసునూరి ప్రకాష్ రెడ్డి చేతుల మీదుగా కార్యకర్తల సమక్షంలో టెన్ టీవీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలండర్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ టెన్ టీవీ ప్రేక్షకులకు, నాచారం డివిజన్ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ డివిజన్ అభివృద్ధి కోసం పనిచేస్తానని, ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి చొరవతో ఎన్నో అభివృద్ధి పనులు నిర్వహించామని అన్నారు. నాచారం డివిజన్ లో ముఖ్యమైనటువంటి దోమల సమస్యలను పరిష్కరించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాచారం డివిజన్ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, పరమేశ్వర్ అన్న గారి నాయకత్వం,
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రకాష్ అన్న నాయకుడు.
రా రా లక్ష్మణ్ రా.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, పరమేశ్వర్ అన్న గారి నాయకత్వం, ప్రకాష్ అన్న గారి నాయకత్వం.
జిందాబాద్. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంక్రాంతి సందర్భంగా టెన్ టీవీ ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అట్లే మా నాచారం డివిజన్ ప్రజలకు మా సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లే ఉప్పల్ నియోజకవర్గం, అట్లే మా తెలంగాణ రాష్ట్రం తెలుగు ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము ఈరోజు దాదాపు ఎయిటీ నైన్ నుండి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ నాచారం డివిజన్లో కాంగ్రెస్ పార్టీకి వినలేని సేవ చేసుకుంటూ కార్యకర్తలను, ప్రజలను ఎంతో కాపాడుకుంటూ ముందుకు ఇంతవరకు కొనసాగించినాము. ఇప్పుడు కూడా కొనసాగిస్తాము. ఈరోజు కూడా ఎంతో అభివృద్ధి పనులు మా కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక మా పరమేశ్వర్ రెడ్డి గారు తెచ్చిన పథకాలే ఇప్పుడు పదేళ్ళు టీఆర్ఎస్ చేయలేదంతా మేము రెండు సంవత్సరాలు చేసి చూపించినామని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ పొద్దు మనము ఇంతకుముందు కూడా మనం హెచ్ఎంటీ చెరువులో గొర్రెటెక్క ఆకు తీయడము, పటేల్ కుంటలో కూడా తీయడం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ విపరీతంగా పెరిగి దోమల దెబ్బ మన ప్రజల మీద చాలా భారం పడుతుంది. కాబట్టి ప్రజలు ఈ దోమలకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ కూడా తట్టుకోలేకపోతున్నారు. ఈరోజే మేము మన ఉప్పల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన మన మందమాల పరమేశ్వర్ రెడ్డి గారిని కలిసినాము. కాలనీ వాసులం అందరం పోయి కలిసి మేము ఈరోజు గుర్రపుడెక్క గురించి అన్న దృష్టికి తీసుకపోతే ఒక్క రెండు మూడు రోజులలో ఈ రెండు చెరువుల్లోన కూడా మిషన్లు పెట్టి గుర్రపుడెక్క దీపిచ్చేస్తానని హామీ ఇచ్చినాడు. ఇప్పుడు ప్రజలు కాంగ్రెస్ హయాంలో ఉచిత కరెంటు పొందినారు. రీసెంట్లీ మేము వన్ వన్ వీక్ బ్యాకే ఇంటింటికి తిరిగి కూడా వాళ్ళకు ఆ ఉచిత కరెంటు ఫామ్స్ పంచడం కూడా అయ్యింది గవర్నమెంట్ తరపున. అట్లే సన్న బియ్యం ఇస్తామన్నాము. సన్న బియ్యం కూడా ప్రతి రేషన్ షాపులో ప్రతి రేషన్ షాపులో ప్రజలకు అందరికి అందుబాటులో పదిహేను రోజులు ఇచ్చేట్టుగా మన గవర్నమెంట్ ఆదేశాల మేరకు సీఎం గారు చెప్పినట్లుగానే జరుగుతున్నాయి. అదే ఉచిత మహిళలకు ఉచిత బస్ ఉచిత బస్సు అన్నాడు. ఉచిత బస్సు ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేస్తేనే అమలు చేసినాడు. ఇప్పుడు వరకు కూడా మన మహిళలు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా తల్లిద తల్లుల తల్లిదండ్రుల ఇళ్ళకి కానీ ఎక్కడ పోవాలన్నా కూడా హ్యాపీగా బస్సుల్లో పోయి వాళ్ళు హ్యాపీగా వస్తున్నారు. వాళ్ళకి ఏనాటి ఇబ్బందులు కలగకన్నా కూడా బస్సులు ఇప్పుడు దాదాపు ఐదు వందల బస్సుల పైన కూడా ఎలక్ట్రికల్ బస్సులు మన రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది కనుక ఇవన్నీ కూడా మనం రాష్ట్ర ముఖ్యమంత్రి వల్లైన అనుముల రేవంత్ రెడ్డి గారి ఘనతేనని కూడా మనం ఈరోజు మీ ద్వారా కూడా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ పొద్దు నాచారం డివిజన్లో కరోనా టైంలో కూడా ఆనాడు నిలబడి దొడ్డి బియ్యం ఇస్తున్న అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి ధీటుగా మేము నలభై ఎనిమిది రూపాయల కిలో బియ్యము ప్రజలకు అందజేయడం జరిగింది. ప్రతి ఇంటి కార్యకర్తకు కూడా ఇరవై ఐదు కిలోల బ్యాగు వాళ్ళ ఇంటికి చేరడం జరిగింది. అట్లా టూ టైమ్స్ కూడా మేము కార్యకర్తలకు ఇచ్చి కాపాడుకోవడం కూడా జరిగింది. నేను ఈ కాంగ్రెస్ పార్టీకి మనం ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే ఈ మన దేశాన్ని ఈరోజు ఈ సురక్షితంగా మనం ఇంత హ్యాపీగా ఏ దేశంలో లేని మన హ్యాపీనెస్ మన ప్రజల్లో మన ఇండియాలో ఉందంటే మన కాంగ్రెస్ పార్టీ చలవాలని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆనాడు పోరాడి బ్రిటిష్ వాళ్ళని తరిమింది కాంగ్రెస్, ఈనాడు తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ తల్లి కాంగ్రెస్. కాబట్టి ఎందరో ప్రాణాలు పోయినప్పుడు కూడా కాంగ్రెస్, ఎందరో ప్రాణాలు యూత్ తీసుకున్నా కూడా రాను తెలంగాణ సోనియమ్మ ఈరోజు మనకు తెలంగాణను ఏర్పాటు చేసిందంటే, తెలంగాణ ఇచ్చిందంటే సోనియమ్మకు మనము ఎనలేని రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
Congress party.